ఫ్రెండ్స్ అందరికీ నేను మీ స్వప్న. ఈరోజు ఈజీగా సింపుల్గా మజ్జిగ చారు, అప్పటికప్పుడు చేసుకునే మజ్జిగ చారండి. చాలా ఈజీగా చేయొచ్చండి. చూడండి, ముందుగా తీయటి పెరుగు వేసుకుందాం. చాలా అంటే చాలా ఈజీ, సింపుల్, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. నేను చేసే విధంగా చేస్తే ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా పెరుగు మొత్తం వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు మజ్జిగ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. ఇలా విస్కర్తో ఇలా మజ్జిగ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి ఈ విధంగా చేస్తే. చూడండి ఫ్రెండ్స్, మజ్జిగ. ఫ్రెండ్స్ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఒకటి, కొత్తిమీర కట్ట, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఇవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీ. నేనైతే ఇలా చేస్తున్నా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. క్యారెట్ చాలా మంచిది కదా. ఇలా ఒక్కసారి పిల్లలకు చేసి పెట్టండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. 2 స్పూన్స్ వేసుకున్నాను. చక్కగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ కదా అండి, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే మజ్జిగ చారు అని చెప్తాను ఫ్రెండ్స్, మీరు ఏమంటారో కామెంట్లో చెప్పండి. చూడండి, కొంచెం వాటర్ నేనైతే ఇంకా కొంచెం వాటర్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
రెడీ అండి క్యారెట్ మజ్జిగ చారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. వైట్ రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మజ్జిగ చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.